Hi friends, welcome back to my channel. ఈరోజు చిన్న హార్వెస్ట్ అండి. అందులో దొండపాదు మొత్తం పాడైపోయిందండి. అసలు ఆకులైతే లేవు, ఏదో పురుగైతే తినేసింది, కానీ ఆకులైతే అసలు లేవన్నమాట. ఇంకా అది కొమ్మనైతే కట్ చేద్దామని చెప్పేసి కటింగ్ కూడా చేస్తున్నాము. ఫస్ట్ ఇక్కడైతే కొన్ని అయితే బెండకాయలు అయితే ఉన్నాయి, ఇవి కూడా అయితే హార్వెస్ట్ చేసేసి ఇక్కడ చూడండి కొన్ని పచ్చిమిర్చి ఉన్నాయి. ఈసారి చాలా వరకు పచ్చిమిర్చి అయితే వచ్చిందండి. ఇక్కడ పచ్చిమిర్చి కూడా ఉన్నాయి, ఇవైతే హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. పచ్చిమిర్చి, దొండకాయలు, కొన్ని వంకాయలు ఉన్నాయండి. ఎగ్ వంకాయలు, ఎగ్ వైట్ కలర్ ఉంటుంది, ఆ వంకాయలు చాలా బాగుంటాయి అన్నమాట. అవి హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. అసలుకి దొండ తీగ చాలా మొండి మొక్క అని చెప్పొచ్చు అండి. అసలు చనిపోదు, అది మంచిగానే ఉంటుంది. కానీ ఆకులన్నీ మొత్తం పురుగు అయితే తినేసింది, కానీ ఏం పురుగు అయితే కనిపించలేదు. ఇంకా మళ్ళీ ఒకసారి ఆ కొమ్మలన్నీ కట్ చేస్తే కొత్త బ్రాంచెస్ వస్తూ ఉంటాయి కదా, ఆకులు కూడా వస్తాయి అనేసి కట్ చేద్దామనేసి ఇంకా హార్వెస్ట్ చేసుకుంటూ ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి చుక్కకూర కూడా హార్వెస్ట్కి రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి నేనైతే ఇందులో సీడ్స్ అయితే నేను వేయలేదు, అది పడి వచ్చినట్టుంది, కానీ చాలా బాగా వచ్చిందండి, ఫ్రెష్గా ఉంది. ఇంకా 2 డేస్ నుంచి ముందు నుంచి వర్షం పడుతుంది కాబట్టి మంచిగా హెల్తీగా కూడా ఉన్నాయి మొక్కలన్నీ. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో చుక్కకూర. పప్పు కానీ పచ్చడి కానీ చేసుకుంటే చాలా మంచిదండి. చూడండి ఎలా అయిపోయిందో దొండతీగ, ఇలా మొత్తం ఎండిపోయిందండి. అసలుకి ఆకులు అనేది లేవు, అక్కడక్కడ కొన్ని పిందెలు అయితే వస్తూ ఉన్నాయి. కట్ చేయాలంటే అసలుకి మనసు ఒప్పలేదు, పిందెలు వస్తున్నాయి కదా అని. చూడండి ఇక్కడ చిగురు ఫ్లవర్ ఉంది చూడండి, అక్కడి నుంచి వస్తున్నాయి ఇంకా. కానీ ఇలా మొత్తం కట్ చేస్తే మళ్ళీ కొత్తగా అయితే వస్తాయి కదా అనేసి అన్ని కొమ్మలు అయితే కట్ చేస్తున్నాము. ఇది వచ్చేసి పెన్సిల్ దొండ అండి. ఇవి మళ్ళీ పెడితే రీగ్రోత్ అయితే అవుతుంది, మంచిగా అయితే వస్తాయండి. ఇంకా మా కాలనీలో వాళ్ళకి ఎవరికైనా కావాలి అంటే ఇచ్చేస్తాను. ఇంకా అమ్మ వాళ్ళకు కూడా లేదు, వాళ్ళకు కూడా తీసుకెళ్ళి అయితే ఇచ్చేస్తాను. ఇక్కడ కొన్ని టమాటాలు, ఎగ్ వంకాయలు అయితే ఉన్నాయండి, అవి కూడా అయితే హార్వెస్ట్ చేసేస్తున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలా దొండపాదు ముందుగానే పురుగు రాకుండా అయితే నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేయండి. ఇవే అండి ఈరోజు హార్వెస్ట్. Bye friends.